బాలీవుడ్ లో కరణ్ అర్జున్ లా ఇప్పుడు టాలీవుడ్ లో చరణ్ అర్జున్ ప్లాన్ చేస్తున్నారు. Mega power star Ram Charan, icon star Allu Arjun combination లో సినిమా కేవలం కల కాదు, నిజం అనేస్తున్నాడు ప్రొడ్యూసర్ అల్లు అరవింద్. అందుకు తగ్గట్టు పావులు కదిపాడు. రెండు వేల ఇరవై నాలుగుకి ఈ కాంబినేషన్ లో ఓ సెన్సేషన్ కన్ఫర్మ్ చేశాడు.
రామ్ చరణ్ బన్నీ కలిసి నటిస్తే ఎలా ఉంటుంది? గతంలో ఓసారి జరిగింది. కానీ ఇప్పుడు పాన్ ఇండియా ఇమేజ్ వచ్చాక ఇద్దరూ కలిస్తే బాక్సాఫీస్ బద్దలవ్వాల్సిందే. చెర్రీతో బన్నీ సినిమా మొన్నటి వరకు కేవలం ఓ ఐడియా మాత్రమే. కానీ ఇప్పుడది నిజమయ్యేలా ఉంది. ఇద్దరి కాంబినేషన్ కి కథ కూడా సిద్ధమవుతోంది. చరణ్ అర్జున్ కాంబినేషన్ ని పాసిబుల్ చేసేది త్రివిక్రమ్ శ్రీనివాస్ అని అంటున్నారు. ఆల్రెడీ ఓ స్టోరీ లైన్ కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. త్రివిక్రమ్ ప్రెజెంట్ మహేష్ బాబుతో సినిమా తీస్తున్నాడు. అది సమ్మర్లోగా పూర్తవుతోందని తెలుస్తోంది. అప్పట్నుంచి చరణ్ అర్జున్ ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలవుతాయట. నిజానికి మహేష్ బాబు సినిమా తర్వాత బన్నీ మూవీ అనుకున్నాడు మాటల మాంత్రికుడు. అయితే ఈ దర్శకుడి మీద రౌడీ స్టార్ ఆశలు పెట్టుకున్నారు. లైగర్ ఫ్లాప్ తర్వాత హిట్ కోసం త్రివిక్రమ్ కథని నమ్ముకున్న విజయ్కి చెర్రీ బన్నీ రూపంలో పంచుపడేలా ఉంది. ఎవడు మూవీలో చెర్రీ బన్నీ కలిసి నటించటం వేరు, కానీ ఇద్దరూ ఒకే సీన్లో పెద్దగా కనిపించలేదు. అయితే ఇప్పుడు ఇద్దరూ పాన్ ఇండియా స్టార్లయ్యారు. దీనికి తోడు వీళ్ళు కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటే అది ట్రిపుల్ ఆర్ని మించే ఛాన్స్ ఉంది. ఆ బాధ్యతే త్రివిక్రమ్ మీద పడిందని తెలుస్తోంది.